Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
జమ్మూ కాశ్మీర్లోని లాల్ చౌక్ అంటే ప్రపంచంలో తెలియని వాళ్ళుండరు. అక్కడ నిత్యం కర్ఫ్యూలు, లాఠీ దెబ్బలు, పోలీసుల మోహరింపు తరచూ జరిగేవే. దేశంలో ఎక్కడ ఏం జరిగినా కానీ అక్కడ అలజడి మొదలవుతుంది. అక్కడ నివసించే ప్రజలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. భారత త్రివర్ణ పతాకాన్ని కాల్చివేయడం కూడా చేస్తూ ఉంటారు కొందరు. ఆ ప్రాంతంలో భారత సైనికులు కాలు పెట్టడానికి ఆలోచించే పరిస్థితులుంటాయి. హిందువులను ఊచకోత కోసి పాక్ జెండాలు స్వేచ్ఛగా ఎగరేసే ప్రదేశం అది. పాక్ టెర్రరిస్టులు యథేచ్ఛగా తిరుగుతుంటే భరతమాత కంట కన్నీరొలికిన రోజులు కూడా ఉన్నాయి. ఎందరో జవాన్లు, అమాయక ప్రజలు, పోలీసులు ఎండనక వాననక కంటికి నిద్ర లేకుండా, కడుపులో అన్నం లేకుండా డ్యూటీ చేస్తారు. అయినా కానీ అనేక మంది ఈ మారణకాండలో ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇలాంటి భయంకరమైన జమ్మూ కాశ్మీర్లో అల్లర్లు, కర్ఫ్యూలు జరిగే చోట ఒక్కసారిగా శాంతి నెలకొంది. నేనున్నానంటూ ఓ రక్షకుని అభయహస్తం వెలిసింది. ఇదేంటి, ఇంతటి ప్రమాదకర ప్రాంతంలో ఇది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? అయితే ఇది చూడాల్సిందే. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఈ నెల ఇరవై రెండవ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, ఆలయ ప్రారంభోత్సవం జరగనున్న విషయం తెలిసిందే. ఈ మహాఘట్టాన్ని చూసేందుకు యావత్ భారత్ మొత్తం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తోంది. రాముడు తిరిగిన నేలను ఒక్కసారైనా దర్శించాలనే ప్రతి ఒక్కరి విశ్వాసం. ఇంతటి ప్రాధాన్యత సంతరించుకున్న ఈ ఆలయ ప్రారంభానికి దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి వేల మంది భక్తులు అయోధ్యకు తరలి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అన్ని రాష్ట్రాల్లో ప్రస్తుతం జై శ్రీరామ్ అనే పేరు మారుమోగుతోంది. ఇప్పుడు మన జమ్మూ కాశ్మీర్లోని లాల్ చౌక్ ప్రాంతం కూడా అదే కోవలోకి వచ్చింది. రామాయణంలో శ్రీరాముడు రావణాసురుడితో పెద్ద యుద్ధం చేసి సీతమ్మకు విముక్తి కల్పిస్తారు. ఇప్పుడు అదే జమ్మూ కాశ్మీర్లోని లాల్ చౌక్ ప్రాంతానికి విముక్తి కల్పించాడు శ్రీరాముడు. అవునండి, మీరు విన్నది నిజమే. లాల్ చౌక్లో ఎప్పుడు కర్ఫ్యూలు, లాఠీ దెబ్బలతో నిత్యం గొడవలు జరిగేవి. గతంలో ఇక్కడ జరిగిన చిన్న ఘర్షణలు పెద్ద పెద్ద అనర్థాలకు దారితీసి దేశ ప్రతిష్టకు భంగం కలిగేలా చేశాయి. ఇప్పుడు అయోధ్యలో రామాలయ ప్రారంభం నేపథ్యంలో లాల్ చౌక్ దగ్గర శ్రీరాముని భారీ కటౌట్ ఒకటి వెలిసింది. అంతే, ఒక్కసారిగా అక్కడ శాంతి నెలకొంది. శ్రీరాముని ఫోటో చూసిన వాళ్ళందరూ భక్తి పారవస్యంలో మునిగిపోతున్నారు. అక్కడ కొద్దిసేపు ఆగి ఆ ఫోటోను తనివితీరా చూసి వెళ్తున్నారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు లాల్ చౌక్లోని శ్రీరాముని ఫోటోతో అల్లర్లతో పాటు ఉగ్రవాదుల పీడ కూడా విరగడైంది.